నగరంలో డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ వంటి సీజనల్ వ్యాధులు ప్రబలకుండా డ్రైనేజీ పారుదల, మెరుగైన శానిటేషన్ ముందస్తు కార్యాచరణతో అమలు చేసే విధంగా చర్యలు చేపట్టాలని రాజమహేంద్రవరం సిటీ శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ పేర్కొన్నారు. మంగళవారం మున్సిపల్ కార్యాలయ సమావేశ మందిరంలో నగరంలో సీజనల్ వ్యాధులు నియంత్రణ, అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల అమలుపై మున్సిపల్ కమిషనర్ కె దినేష్ కుమార్ ఇతర అధికారులతో కలిసి సమీక్షించారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడారు. రాజమహేంద్రవరాన్ని ఆరోగ్య నగరంగా తీర్చిదిద్దడమే తమ లక్ష్యమని ఆ దిశగా అధికారులు సమన్వయంతో పనిచేస్తూ ప్రగతిని సాధించాలన్నారు. ప్రస్తుతం వర్షాకాలం అయినందున అంటువ్యాధులైన మలేరియా, డెంగ్యూ, టైఫాయిడ్ వంటి ప్రాణాంతక వ్యాధులు ప్రబలే అవకాశం ఉన్నందున శానిటేషన్ సిబ్బంది ముందస్తు నివారణ చర్యలు తీసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ అదనపు commissioner CPM Satyaveni, medical and health officer doctor Vinutna, SE Pandurangarao, sanitary ఇన్స్పెక్టర్లు, సూపర్వైజర్లు, ఇతర అధికారులు తదితరులు పాల్గొన్నారు.
కమిషనర్ గారు చెప్పినట్లుగా ఈ గత నెల రోజుల్లో ప్రధానమైన కూడికలు చిన్నపాటి తేలికపాటి వర్షానికి కూడా నీట మునిగాయి. పబ్లిక్ నుంచి వచ్చిన ఫీడ్బ్యాక్ మీకు చెప్తున్నాను. మొన్న అదే పని మీద 8 గంటలు వర్షం పడతా ఉన్నా నీటి చుక్క అనేది నిలబడట్ల. దాని క్రెడిట్ అంతా కూడా మీది, కమిషనర్ గారిది, ఎంహెచ్ఓ గారిది, ఏడీసీ గారు కూడా. అంటే వారు చెప్పేది ఎన్ని రోజులు చేయలేదని కాదు, చేయవలసింది మనం డీసిల్టింగ్ అన్న దాన్ని ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయాలన్నది పబ్లిక్ ఒక ఆలోచన. అది మనం స్టార్ట్ చేసాం. కమిషనర్ గారు చెప్పినట్లుగా ఇది never ending process. Step to step మనం ఇంకా బెటర్ చేయడానికి ఏం అవకాశాలు ఉన్నాయి, ఏం చేస్తే మంచిదన్నది ఆలోచన చేసుకుంటూ వెళ్ళాల్సిన అవసరం అయితే ఉంది. సార్ చెప్పినట్లుగా ఇప్పుడు డీలక్స్ సెంటర్ ఒకటి మెయిన్ ఏరియా కింద కనబడతా ఉంది. కంబాల చెరువు చుట్టూ ఉన్న మేజర్ డ్రైన్స్ చూసుకోవాల్సిన అవసరం ఉంది. మనం చూసాం, వర్షం పడితే కారు కొట్టుకుపోయిన పరిస్థితి చూసాం. మొన్న వర్షానికి ఆ సెంటర్లో నీరే నిలబడాల, హైటెక్ బస్ స్టాండ్. అంటే ఆ ఏరియాస్లో మీరు ఎప్పటికప్పుడు డీసిల్టింగ్ అనేది రెగ్యులర్గా చేయడం వల్ల ఆ నీరు అనేది ఫ్రీ ఫ్లో వెళ్ళడం వల్ల మనకి ఆ ఇబ్బంది లేదు. కానీ ఈ వర్షాకాలం మొత్తం అది మనం మెయింటైన్ చేయగలిగితే ఇది ఒక సిస్టమ్ కింద మనకు అలవాటు అవుతుంది. మనం డే వన్ నుంచి అదే చెప్పాం, డీసిల్టింగ్ మీదకి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వండి, ప్రాధాన్యత ఇవ్వండి అన్నది. మీ అందరు ఎఫర్ట్స్ పెట్టారు, మా ఎన్డీఏ కూటమి నాయకులు కూడా మీ వెనకాల పరిగెట్టారు, తవరారు, మొత్తం కంబైన్డ్ కలెక్టివ్ గా మీరు అందరు కూడా చేయగలిగారు. కానీ మిమ్మల్ని విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఇది ఒక రిలీజియస్ ప్రొసీజర్ కింద మనం ఒక సాంప్రదాయం కింద దీన్ని మనం ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. అది చేయగలిగితేనే ఊరు బాగుపడుతుంది. ఎందుకంటే మనం కొన్ని చోట్లకి వెళ్తుంటే బాధగా ఉంటాం. గుమ్మం జనరల్ గానే మనం వాస్తుకు పెడతాం, ఆ గుమ్మానికి మళ్ళీ 2 అడుగులు హైట్ గోడలు కడుతున్నారంటే ట్యాక్స్ పే చేస్తూ అన్ని పే చేస్తూ కడుతున్నారంటే అది మనం చేయలేక కాదు. మొన్న ఒక అతను, కమిషనర్ గారు కూడా అయినారు, మొన్న ఒక అతను 1 ఫీట్ హైట్ కట్టాడు గుమ్మానికి. అంటున్నాడు, రేపు పగలగొట్టేస్తున్నాను సార్, ఇంక దీని అవసరం లేదు, నీరు అనేది నిలబడతలేదు అని అంటా ఉన్నాడు. ఇది 22nd ward, ఎక్కువ వైశ్యాసీలు అందరూ ఉండే ఏరియా. ఒక చోట అయితే 3 ఫీట్ హైట్ లో మార్క్స్ ఉన్నాయి. ఉండి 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 నీరు మార్క్ అలా పడిపోయింది. ఇప్పుడు ఆ ఇంటిలోని అడ్వకేట్ గారు ఉంటారు, రాజేష్, రమేష్ గారు.